దేవి భాగవతంలోని అమ్మవారి మరో అవతారమైన మంగళచండీ గురించి తెలుసుకుందాం. ఆదిలో శంకరుడు త్రిపురాసుర సంహారం చేసే ముందు మంగళచండీని ఉపాసించాడు. యుద్ధంలో ఆ రాక్షసులు వేసే అస్త్రాలకి శివుడి రథం నిలబడలేక ఆకాశం నుంచి నేలకి కూలిపోతుంటే మంగళచండీ ప్రత్యక్షమై ఇలా శివుడితో పలికింది. నువ్వు వృషభవాహనుడివి, సర్వేశుడవు. నేను యుద్ధశక్తి స్వరూపిణిని, నీ వెంట ఉన్నాను, అధైర్యపడకు, రాక్షసులను సంహరించు అని శివుడికి ధైర్యం ఇచ్చింది. వెంటనే శివుడు పుంజుకొని విష్ణువు ఇచ్చిన బాణాన్ని వదిలి రాక్షసులని సంహరించాడు. అటుపై శివుడు భక్తనమ్రుడై మంగళచండీ పూజను చేసి ఇలా స్తుతించాడు. రక్ష రక్ష జగన్మాతర్దేవీ మంగళచండికే హారికే విపదాం రాశేహి హర్షమంగళకారికే హర్షమంగళదక్షే చ హర్షమంగళదాయికే శుభే మంగళదక్షే చ శుభే మంగళచండికే మంగళే మంగళార్హే చ సర్వమంగళ మంగళే సతాం మంగళే దేవి సర్వేషాం మంగళాలయే. పూజ్యే మంగళవారే చ మంగళాభీష్టదేవతే పూజ్యే మంగళభూపస్య మనువంశస్య సంతతం మంగళాధిష్టాతృదేవి మంగళానాం చ మంగళే సంసార మంగళాధారే మోక్షమంగళదాయిని సారే చ మంగళాధారే పారే చ సర్వకర్మణాం ప్రతి మంగళవారే చ పూజ్యే మంగళసుఖప్రదే. ప్రతి మంగళవారం నాడు మంగళచండీ ఆరాధనలో శివుడు నిమగ్నమయ్యాడు. అలానే మంగళుడు, మంగళ మహారాజు, సకల దేవతలు, మానవులు మంగళచండీని ఆరాధించి మంగళములను పొందుతున్నారు.
శ్రీమాత్రే నమః.